హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో 24 వారాల గర్భస్థ శిశువు ఏ విధంగా అయితే రెడీ అయిపోయి ఉంటుంది, అలాగే మనలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే 6 నెలల ప్రెగ్నెన్సీ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe. 24 వారాల గర్భస్థ శిశువులో స్వేద గ్రంథులు తయారవుతాయి, కండరాలన్నీ పూర్తిగా రూపొందుకుంటాయి. గర్భస్థ శిశువు పొడవు వచ్చేసి 33 సెంటీమీటర్లు, అలాగే 13 అంగుళాల పొడవైతే బేబీ ఉంటుంది. 1.5 పౌండ్లు బరువు అయితే బేబీ ఉంటుందన్నమాట. అలాగే 24 వారాలు వచ్చేసరికి గర్భస్థ శిశువు దగ్గటం కూడా మొదలవుతుంది, ఎక్కిళ్ళు వస్తాయి. అలాగే కళ్ళు తెరిచి చూడడం కూడా ఉంటుంది. కలర్స్ అయితే తెలుసుకోలేరు, కానీ జస్ట్ ఒక షాడో లాగా అయితే లోపల కళ్ళు తెరవడము మూయడము అలాంటివి అయితే లోపల జరుగుతూ ఉంటుంది. 24 వారాల గర్భస్థ శిశువు చెవులు పెట్టి వింటుంది. అలాంటి టైంలో మనం సంగీతాన్ని మరి ర్యాప్ మ్యూజిక్ లాంటివి కాకుండా జస్ట్ స్మూత్గా వెళ్ళే మ్యూజిక్ని వింటూ ఉన్నట్లయితే మన ద్వారా మనలో ఉన్న బేబీ కూడా ఆస్వాదిస్తుంది. ముఖంలో కొన్ని భావాలు అనేవి వ్యక్తీకరణ అనేది జరుగుతుంది, అంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. అలాగా 6th మంత్లో టిఫా స్కాన్ అలాంటివి వెళ్ళినప్పుడు మనకి బేబీ యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకి స్కానింగ్లో బాగా తెలుస్తూ ఉంటాయి. బేబీ నోట్లో వేలు వేసుకోవడం కానీ, కళ్ళు తెరిచి చూడడం కానీ అలాంటివన్నీ కూడా మనకి స్కానింగ్లో ఆ ఫేస్ ఏ విధంగా పెట్టింది అది కూడా మనకి స్కానింగ్లో మంచిగా వచ్చేస్తుంది. రాత్రి సమయంలో తల్లితో పాటు నిద్రపోవటం అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అండ్ కిక్స్ మూమెంట్స్ అనేవి కూడా బాగా తెలుస్తాయి. కొంతమందికి ఎవరికైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కనుక అయ్యిందో వాళ్ళకి 4th మంత్లో అంతగా అయితే తెలియదు, 5th మంత్లో కూడా కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంటుంది. అండ్ 6th month వచ్చేసరికి బాగా అయితే తెలుస్తుంది. బేబీ కొంచెం చిన్నగానే ఉంటుంది అండ్ స్పేస్ కూడా లోపల చాలా ఉంటుంది కాబట్టి బేబీ యొక్క మూమెంట్స్ అనేవి బాగా తల్లి ఈ మంత్లో బాగా తెలుసుకోగలుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా బేబీ పెరిగిపోయి ఉండటం ద్వారా అక్కడంతా కూడా ఆక్యుపై చేసేస్తుంది. సో దాని ద్వారా కూడా కొంచెం మనకి కొంచెం మూమెంట్సే కానీ పెద్ద పెద్దగా కిక్స్ అయితే తెలియకుండా ఉంటాయి. ఇప్పుడు మాత్రం బాగా బేబీ మూమెంట్స్ తెలుస్తుంది. తల్లి అటు ఇటు నడుస్తూ ఏదైనా పనిలో ఉన్నప్పుడు బేబీ చక్కగా నిద్రపోతూ ఉంటుందన్నమాట. సో మనం ఎప్పుడైనా కూర్చున్నా కానీ జస్ట్ రిలాక్స్ అవుతున్నా కానీ బేబీ కదిలినట్టుగా తనినట్టుగా ఏదైనా తిన్నప్పుడు బాగా అయితే బేబీ తెలుస్తుంది. బేబీ కదలికలు అనేవి. బిడ్డ బరువు 1.5 నుంచి 2 కేజీల వరకు కూడా కొంతవరకు ఉంటుంది. బేబీ కళ్ళు తెరిచి చూడడం ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ 6th మంత్లో బేబీ చేస్తుంది. ఇలాంటి టైంలో యోగా, వాకింగ్, చిన్న చిన్న పనులు అనేవి చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న పనులు అనేవి ఎవరికైతే ప్రెగ్నెన్సీ అంతా మంచిగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు, ఏది స్టిచ్ కూడా మీకు పడలేదు అన్నప్పుడు చక్కగా చిన్న చిన్న పనులు అలాంటివి చేసుకోవడం ద్వారా ఇప్పటి నుంచే మనకి నార్మల్ డెలివరీ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. ఫుడ్ క్రేవింగ్స్ కూడా కొంతమందికి బాగుంటాయండి. సో కొంతమందికి అయితే అస్సలే ఉండవు. ఎవరికి ఎలాంటి క్రేవింగ్స్ ఉన్నా కానీ మరి కొంచెం తినకూడనివైనా కొంచెం హీట్ చేసేవైనా మరి ఎక్కువగా తినేసేయకుండా జస్ట్ మీ క్రేవింగ్ పోయేంత వరకు కొంచెం కొంచెం అయితే తీసుకోవచ్చు. టమ్మీ అనేది కొంతమందికి కనబడట్లేదు అని అయితే ఫీల్ అవుతూ ఉంటారు. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి అంతగా రికగ్నైజ్ చేయలేరన్నమాట.
కొందరికి వాళ్ళు చూడటానికి సన్నగా ఉంటారు, అలాంటి వాళ్ళకి బాగా తెలుస్తుంది. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి కొంచెం అప్పుడే పొట్ట అనేది తెలియకుండా ఉంటుంది. అంతేకాని మీరు ఎప్పుడైతే స్కానింగ్కి వెళ్ళారో బేబీ బరువు మంచిగా ఉంది అన్నప్పుడు మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొందరికి పొట్ట కనపడదు, కొంతమందికి పై పొట్ట బాగా తెలుస్తూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఐరన్ అనేది ఎక్కువగా లేదు, బ్లడ్ తక్కువగా ఉంది అన్నప్పుడు కూడా మీకు చర్మం పాలిపోయినట్లుగా కొంచెం పఫీ ఫేస్గా బాగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా మంచి ఫుడ్ రూపంగా బాగా తీసుకోండి. ఎలాగో ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, అలాగే ఫుడ్స్ కూడా బాగా తీసుకుంటే మీరు డెలివరీ అయ్యే టైంకి మంచిగా మీకు బ్లడ్ ఎక్కించాల్సిన పని లేకుండా మీ బ్లడ్డే మీకు సరిపోతూ ఉంటుంది. ఫుడ్ని ఒకేసారి ఎక్కువగా కాకుండా 5 to 6 times కొద్ది కొద్దిగా తీసుకోవడం ద్వారా బాగుంటుంది. బేబీకి కూడా లోపల అంతా ఫిల్ అయిపోయినట్లుగా ఇబ్బందిగా లేకుండా ఆయాసం అలా ఉంటుంది కొందరికి. అలాంటివి లేకుండా ఉండడానికి జస్ట్ కొద్ది కొద్దిగా ఫుడ్ తీసుకోండి. 5-6 టైమ్స్ తీసుకుంటూ ఉన్నట్లయితే సరిపోతుంది. ఈ రకంగా అయితే మీరు చేసుకుంటూ ఉండాలండి. మూడ్ స్వింగ్స్ కూడా బాగా ఉంటాయి. అందుకే సుడోకో, పజిల్స్ ఇలాంటివి చేస్తూ ఉండండి. Thank you for.